స్నేక్ క్యాచర్ వర్మ అండి. అలాగే అమలాపురం మండలం శవాకుల సత్యనారాయణ గారు ఒక ఆవుని తోటలపాలెం గ్రామం అండి అయింది. అలాగే ఒక ఆవుని ఆరు నెలల శివుడుతో ఉన్న ఆవుని రక్తపింజర పాము అనేది కాటేసి రాత్రి రెండు గంటలకైతే చనిపోయిందండి. నేను పొద్దున్న అక్కడ సంఘటన స్థలానికి చేరుకుని చూస్తే అది పాము రక్తపింజర అని నిర్ధారణ చేసామండి. ఇలాగే రైతులు అలాగే ప్రజలందరూ కూడా ఈ రక్తపింజర వల్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ మధ్యన మన మామిడి కుదురులో కూడా ఒక అమ్మాయి చనిపోయింది. అలాగే ముమ్మడివరం నియోజకవర్గంలో కూడా ఒక ఆయన రక్తపింజర పాము కరిచి చనిపోవటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇది వేసవికాలం, ఎక్కువ పాములన్నీ కూడా చల్ల చల్లగా ఉన్న ప్రదేశాల్లోకి ఎక్కువ వస్తూ ఉంటాయి. ప్రజలు అలాగే పిల్లలు అందరూ కూడా ఈ యొక్క పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండి, అలాగే నైట్ పూట ఈ చల్లదనం కోసం తలుపులు అవి తీసుకుని పడుకుంటారు. అలాగే ఇళ్లల్లోకి ఎక్కువ చొరబడుతూ ఉంటాయండి. ప్రజలందరికీ కూడా ఈ పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడైనా పాము వస్తే నాకు వెంటనే సమాచారం అందించండి దయచేసి. ఎక్కడైనా ఎక్కడ పాము ఉన్నా నేను నాకు అందుబాటులో ఉంటే నేను వచ్చి వాటిని పట్టుకుని దూరంగా సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెడతాను. Thank you sir.